గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇప్పుడు దాకా ప్రత్యేకమైనటువంటి కోచింగ్ అనేది ఏముండదు. సో ఈ ఐఐటి, నీట్, జేఈ ఒక నేషనల్ ఎగ్జామ్ ఏది రాయాలన్నా సరే ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుందండి. కొన్ని రోజుల క్రితం ఒక సర్వేని కండక్ట్ చేయడం జరిగింది. నీట్ కానీ జేఈ ప్రభుత్వ ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేది ప్రభుత్వమేనండి. అదేవిధంగా సిలబస్ని తయారు చేసేది కూడా ప్రభుత్వమే. అదేవిధంగా ఈ ఎగ్జామ్స్ని 10 రెట్లు కష్టంగా తయారు చేసేది కూడా ప్రభుత్వమేనండి. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు పర్ఫార్మెన్స్ ఈ ఐఐటి, నీట్, జేఈ లాంటి ఎగ్జామ్స్లో ఎంత అండి పర్సంటేజ్, సక్సెస్ రేట్ ఎంత అండి? Less than 1%. So ఈ నిర్ణయం, ఇటువంటి మంచి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, సో ఈ ప్రభుత్వాన్ని కూడా నేను అప్రిషియేట్ చేయదలుచుకున్నా. సో దేశవ్యాప్తంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు కొన్ని టాప్ ఎగ్జామ్స్ రాయడం జరుగుతుందండి. సో వాటిలలో నేను కొన్ని ఎగ్జామ్స్ నేమ్స్ అండ్ వాటికి సంబంధించి ఎందుకు రాస్తారనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మన స్టేట్లో ఏంటంటే మనకి సపరేట్గా ఒక టెక్స్ట్ బుక్ ఉంటుంది, మనకి సపరేట్గా ఒక సిలబస్ ఉంటుంది, మనకి సపరేట్గా ఒక షెడ్యూల్ ఉంటుంది. నమస్తే everyone, I'm your Kiran, one of the founder of Rk Education. So రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలన తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో స్టేట్ సిలబస్లో నుంచి సెంట్రల్ సిలబస్లోకి మారడం అనేది చాలా మంచి విషయం అండి. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఇన్డెప్త్గా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. సో దేశవ్యాప్తంగా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు కొన్ని టాప్ ఎగ్జామ్స్ రాయడం జరుగుతుందండి. సో వాటిలలో నేను కొన్ని ఎగ్జామ్స్ నేమ్స్ అండ్ వాటికి సంబంధించి ఎందుకు రాస్తారనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. సో ఫస్ట్ వచ్చేసరికి నీట్ అండి. దాదాపుగా 24 లక్షల మంది ఈ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. ఇది ఒక ఆల్ ఇండియా ఎగ్జామ్. అదేవిధంగా జేఈ మీ అందరికీ తెలుసు, ఐఐటి జేఈ అంటాం. సో ఈ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. క్యూట్ అనే ఎగ్జామ్ కూడా ఒకటి రాస్తూ ఉంటారండి. సో నీట్ అంటే ఏంటంటే National Eligibility cum Entrance Test అంటాం. సో ఈ ఎగ్జామ్ ఎందుకు రాస్తారంటే ఎంబీబీఎస్, బీడిఎస్, బిహెచ్ఎంఎస్, సో ఇట్లాంటి కొన్ని కోర్సులు ఉంటాయండి, వెటర్నరీ లాంటి కోర్సులు ఉంటాయి. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలలోకి జాయిన్ అవ్వడం కోసం సో ఈ నీట్ లాంటి ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. అదేవిధంగా ఐఐటి జేఈ తెలుసండి, మీ అందరికీ తెలుసు. సో ఐఐటి కాలేజీలు, ఎన్ఐటి కాలేజీలలోకి జాయిన్ అవ్వడం కోసం ఇండియా మొత్తం ఒకేసారి జరిగిద్దండి ఎగ్జామ్స్ అని, నేషనల్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. అదేవిధంగా CUET, Common University Entrance Test అండి. సో ఈ ఎగ్జామ్ కింద కొన్ని టాప్ 50 to 100 universities ఉంటాయండి. ఇప్పుడు ఢిల్లీ యూనివర్సిటీ ఉంటుంది కదండి, ఆ ఢిల్లీ యూనివర్సిటీలో చదవాలి అని అంటే ఈ క్యూట్ ఎగ్జామ్ రాయాలండి. కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ అని ఉంటుందండి. సో ఈ మూడు one of the top exams అని చెప్పొచ్చు ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్కి. ఇంకా ఉంటాయండి, చాలా ఉంటాయి. సో అయితే ఈ మూడు ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఐఐటి, నీట్, క్యూట్ లాంటి ఎగ్జామ్స్ని కండక్ట్ చేసేటటువంటి సంస్థ ఒకటి ఉంటుందండి, దాన్ని ఎన్టీఏ అంటాం. సో ఎన్టీఏ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. సో ఈ ఏజెన్సీ ఏదైతే ఉందో ఈ మూడు ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తే, ఇంకా కొన్ని ఎగ్జామ్స్ని కూడా కండక్ట్ చేస్తుంది. మనం ఉదాహరణగా ఈ మూడు ఎగ్జామ్స్ని మనం ఉదాహరణగా తీసుకుందాం. అయితే దేశవ్యాప్తంగా కండక్ట్ చేస్తున్నటువంటి ఈ ఎగ్జామ్స్ నీట్, జేఈ, ఐఐటి లాంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా కండక్ట్ చేస్తున్నప్పుడు ఒక కామన్ సిలబస్ అనేది ఒకటి ఉండాలి కదండి, అంతే కదా. ఒక కామన్ సిలబస్ అనేది ఒకటి ఉండాలి. అయితే అంటే కామన్ సిలబస్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఈ ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో, నీట్ కానివ్వండి, ఐఐటి జేఈ కానివ్వండి, క్యూట్ లాంటి ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో కామన్గా ఒక సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ నుంచి రావాలి. అంటే ఈ ఎన్టీఏ వాడు దేన్ని ఫాలో అవుతాడంటే సెంట్రల్ సిలబస్ ఉంటుందండి, ఆ సెంట్రల్ సిలబస్ని ఫాలో అవుతాడు. అర్థమవుతుందా? ఎస్పెషలీగా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. సో ఈ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవ్వడం జరుగుతుంది. సో అయితే ఇప్పుడు మన స్టేట్లో ఏంటంటే మనకి సపరేట్గా ఒక టెక్స్ట్ బుక్ ఉంటుంది, మనకి సపరేట్గా ఒక సిలబస్ ఉంటుంది, మనకి సపరేట్గా ఒక షెడ్యూల్ ఉంటుంది. కాబట్టి స్టేట్ సిలబస్ వేరు ఉంటుంది, సెంట్రల్ సిలబస్ వేరు ఉంటుందండి. సో ఎప్పుడైతే మన స్టేట్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఈ ఐఐటి, నీట్, జేఈ ఒక నేషనల్ ఎగ్జామ్ ఏది రాయాలన్నా సరే ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుందండి, ఒక పెద్ద కన్ఫ్యూజన్. ఎందుకంటే సిలబస్ వేరు ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది, ఇదంతా పెద్ద కన్ఫ్యూజన్. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అదేంటంటే, మేము కూడా ఇక మీదట సెంట్రల్ సిలబస్ని ఫాలో అవుతాం అని తీసుకున్నటువంటి నిర్ణయం. సో ఇది వీళ్ళేం సొంతంగా తీసుకోలేదండి. కొన్ని రోజుల క్రితం ఒక పోల్ని, ఒక సర్వేని కండక్ట్ చేయడం జరిగింది. ఎంతమంది ఈ స్టేట్ సిలబస్ నుంచి సెంట్రల్ సిలబస్లోకి కన్వర్ట్ అవ్వడానికి ఏకీభవిస్తారు అనేటటువంటి ఒక సర్వేని కండక్ట్ చేయడం జరిగిందండి. సో ఈ సర్వేలో ఒక పాజిటివ్ రెస్పాన్స్ రావడం వల్ల సో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. సో ఈ నిర్ణయం అనేది అల్టిమేట్గా ఉపయోగమేనండి. ఎందుకంటే అంతే కదండి, ఇప్పుడు కన్ఫ్యూజన్ ఉండదు. ఇంకా శుభ్రంగా రేపు వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి కంప్లీట్గా టెక్స్ట్ బుక్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి, ఇంకా కన్ఫ్యూజన్ ఉండదు. శుభ్రంగా నీట్ కానీ, ఐఐటి కానీ, జేఈ కానీ సో హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. ఇక దాన్నే ఫాలో అవుతాం. మనకు వచ్చేటటువంటి ఇంటర్మీడియట్ క్వశ్చన్స్ కూడా ఏవైతే ఉన్నాయో సో ఆ క్వశ్చన్స్ కూడా ఆ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ని తయారు చేసుకోవడం, మన జేఈ మనకి సపరేట్గా ఎంసెట్ ఎగ్జామ్ ఉంటుంది కదండి, ఆ ఎంసెట్ ఎగ్జామ్ కూడా ఈ ఎన్సీఈఆర్టీని ఫాలో అవ్వడం, దాంట్లో నుంచి క్వశ్చన్లు తయారు చేసుకోవడం అనేది ఇంకా పూర్తిగా జరుగుద్ది. ఇది ఒక రకంగా కాదండి, చాలా ఉపయోగం. దీని ఆల్రెడీ నేను దీని మీద చాలా వీడియోస్ కూడా చేశాను. అంటే దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక మంచి నిర్ణయం కూడా తీసుకుందండి. అదేంటంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇప్పుడు దాకా ప్రత్యేకమైనటువంటి కోచింగ్ అనేది ఏముండదు. సో ఇట్లాంటి ఐఐటి కానీ, జేఈ కానీ, కనీసం ఎంసెట్కి కూడా స్పెషల్ కోచింగ్ అనేది ఉండదండి. చాలా మందికి మీ అందరికీ తెలుసు, జస్ట్ ఐపీ చెప్పేసి పైపైన అది కంప్లీట్ చేసేసి బయటకు వచ్చేసరికి వాళ్ళకి ఒక స్పెషల్ కోచింగ్ లేకపోవడం వల్ల ఈ ఎగ్జామ్స్లో మామూలుగా అయితే ఐపీఎల్లో మా వాళ్ళు అదే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా దాదాపుగా ఒక 900 పైన, 1000కి 900 పైన మార్కులు తెచ్చుకునేవాడు కూడా కనీసం కనీసం ఒక 10,000 20,000 కూడా ర్యాంక్ కొట్టలేకపోతున్నటువంటి పరిస్థితి. దీనికి మెయిన్ కారణం ఏంటంటే స్పెషల్ కోచింగ్లు లేకపోవడం వల్ల సో వీళ్ళు పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారండి. సో దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక మంచి నిర్ణయం తీసుకుంది. దీన్ని కూడా మనం అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. అదేంటంటే గవర్నమెంట్ కాలేజీలలో, ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజీలలో కూడా ఇక మీదట ఈ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి కోచింగ్ని ప్రొవైడ్ చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుందండి. అంటే 9 to 3 వరకు మనకి ఐపీ సంబంధించినటువంటి సిలబస్, దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా 3 to 5 ఏదైతే ఉందో ఈ యొక్క నీట్ కానీ ఎంసెట్ కానీ జేఈ ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదండి, వాటికి ప్రిపరేషన్కి టైం ఇవ్వాలి, దానికి సంబంధించిన the way of teaching అట్లా ఉండాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. సో ఇవన్నీ కూడా చాలా మంచి నిర్ణయాలు. అల్టిమేట్గా ప్రొడక్ట్ ఎట్లా వస్తుంది, ప్రొడక్టివిటీ ఎట్లా ఉంటుంది ఏందనేది మనం చెప్పలేం కానండి, నిర్ణయాలు మాత్రం చాలా మంచి నిర్ణయాలు. సో రేపు పొద్దున వీళ్ళు వేసుకునే షెడ్యూలు, వీళ్ళు పెట్టుకునేటటువంటి ఆ కన్సిస్టెన్సీ, ఆ నిజాయితీ, ఆ పనిలో ఆ వర్క్లో ఉండేటటువంటి నిజాయితీ, టీచర్స్ ఎట్లా ఉంటుంది ఏందనేది మనం అతి త్వరలో చూద్దాం. సో నా తరపు నుంచి కూడా నేను ప్రభుత్వానికి ఒక చిన్న ఒక సలహా ఇవ్వదలుచుకున్నానండి. అదేంటంటే ఈ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది ఒక మంచి నిర్ణయం. అది తీసుకునేది ఏదో కొంచెం స్ట్రిక్ట్గా తీసుకొని, ఇదిగో ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ సంవత్సరం ఇంతమంది గవర్నమెంట్ స్కూల్స్ నుంచి, గవర్నమెంట్ కాలేజెస్ నుంచి ఇంతమంది నీట్ ఎగ్జామ్ రాశారు, ఇంతమందికి మెడికల్ కాలేజీలో సీట్లు వచ్చినాయి, కనీసం ఒక చిన్న నెంబర్ అయినా చూపించగలగాలి. కనీసం ఒక 50, రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఒక 50, 100 సీట్లైనా కనీసం చూపించగలగాలి. అదేవిధంగా జేఈ లాంటి ఎగ్జామ్స్ రాసినప్పుడు కూడా కనీసం ఐఐటీలు, ఎన్ఐటీలలో కూడా మా పిల్లలు, మా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు ఇంతమంది ఈ సంవత్సరం ఐఐటి కాలేజీలకు వెళ్ళారు, ఎన్ఐటి కాలేజీలో ఉన్నారు అని చెప్పుకునే విధంగా ఉండాలి. ఈరోజు మనం చూసినట్లయితేనండి ఈ నీట్ కానీ జేఈ ప్రభుత్వ ఈ ఎగ్జామ్స్ని కండక్ట్ చేసేది ప్రభుత్వమేనండి. అదేవిధంగా సిలబస్ని తయారు చేసేది కూడా ప్రభుత్వమే. అదేవిధంగా ఈ ఎగ్జామ్స్ని 10 రెట్లు కష్టంగా తయారు చేసేది కూడా ప్రభుత్వమేనండి. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలు పర్ఫార్మెన్స్ ఈ ఐఐటి, నీట్, జేఈ లాంటి ఎగ్జామ్స్లో ఎంతండి పర్సంటేజ్, సక్సెస్ రేట్ ఎంతండి? Less than 1%. So తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో చాలా మంచి నిర్ణయం. తీసుకునేది కొంచెం స్ట్రిక్ట్గా తీసుకొని మనం రిజల్ట్ని ప్రొడ్యూస్ చేయగలిగే విధంగా ఉంటే సో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయొచ్చండి. ఎందుకంటే ఒక మంచి నిర్ణయం ఇది. ఎంసెట్లు ప్రిపేర్ చేయించడం, పిల్లల్ని ఒక శ్రద్ధ చూపించడం, వీళ్ళు చేయడం అనేది ఒక చాలా మంచి నిర్ణయం. తీసుకునేది కొంచెం స్ట్రిక్ట్గా తీసుకుంటే చాలా బాగా ప్రొడక్ట్ మనం తీసుకురావచ్చు. సో వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇటువంటి పనికొచ్చే వీడియోలని షేర్ చేయండి అని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ నేను కోరుతా ఉన్నా. సో ఈ నిర్ణయం, ఇటువంటి మంచి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో సో ఈ ప్రభుత్వాన్ని కూడా నేను అప్రిషియేట్ చేయదలుచుకున్నా. సో thank you అండి, thank you. I'm your Kiran, one of the founder of Rk Education.